ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి జూలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరగబోయేది ఇదే. ఈరోజు మేషరాశి వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి గురువు లాభస్థానంలో సంచారం చేయడం వల్ల వీరి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. రెండు పెద్ద శుభవార్తలు వింటారు. జీవితంలో మీకు నెంబర్ వన్గా ఎదగబోయే అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. మేష రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో వీరికి రెండు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు నా అనుకున్న వారి చేతిలో అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. వీరిలో అన్ని మంచి గుణాలే ఉంటాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి చిన్న వయస్సు నుండే కష్టపడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలు అయితే వీరు పడుతూ ఉంటారు. జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం అయితే వీరు కష్టపడుతూనే ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం కష్టాల నుండి విముక్తి లభించే అవకాశాలు రాబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులు అయితే నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని వీరు మోసం చేయరు అని చెప్పుకోవచ్చు. వీరికి సాంకేతిక విద్య పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం వీరు భరించలేరు. ఈ రాశి వ్యక్తులు అయితే అందరికీ ప్రేమను పంచే గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఏదైనా సాధించాలన్న పట్టుదల వీరికి అధికంగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఎలాంటి ఆపద వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు, ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరిని బంధువులే నా అనుకున్న వాళ్ళు అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు అయితే ఎవ్వరు సహాయం అయితే చేయరని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఒక కష్టం తీరిపోగానే ఇంకో కష్టం వచ్చి తలపై ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే కార్యదీక్షత కార్యదక్షతను అధికంగా కలిగి ఉంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపై ఎక్కువగా ఉంటుంది. వీరికి నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అయితే జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు చెప్పే వాళ్ళంటే వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఏ రోజు వీరికి దక్కదు. వీరు అధికంగా శ్రమిస్తూ ఉంటారు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే గ్రహాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే మీపై ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు జీవితంలో నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. మీకు మంచి అవకాశాలు ఈ సమయంలో రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు గురువు లాభస్థానంలో ఉన్నాడు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారైనా అధిక లాభాలను చూస్తారు. చేతిలో డబ్బు కూడా నిలుస్తుంది. మీ యొక్క కోరికలు కూడా తీరబోతున్నాయి. ఈ సమయంలో మీకు అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు కాలం కలిసి రాబోతుంది.
జీవితంలో ఉన్న సమస్యలు అయితే తొలగిపోతాయి. ఈ సమయంలో అయితే విద్యార్థులకు కూడా మంచి భవిష్యత్తు అయితే ఉండబోతుంది. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఇప్పటికి ఇప్పటి వరకు ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు రాబోయే రోజుల్లో జీతాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్లు కూడా దొరుకుతాయి. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ సమయంలో అయితే మీకు సంపాదన రెట్టింపు కాబోతుంది. ఈ సమయం జూలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీకు అద్భుతమైన అవకాశాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. మీరు ఎలాంటి ఉద్యోగం అయినా చేస్తారు. ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ సాఫీగా సాగిపోతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మిత్రుల యొక్క సహకారం కూడా లభిస్తుంది. ఏ పని చేసినా సక్సెస్ వస్తుంది. ఈ సమయంలో మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పురోగతి లభిస్తుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ సమయంలో కొత్త వ్యాపారం లేదా కొత్త బిజినెస్ ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారం బాగా కలిసి రాబోతుంది. అధికారుల యొక్క ప్రశంసలను మీరు పొందుతారు. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఈ రాశి వారు భవిష్యత్తులో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను చూస్తారు. అయితే అందరినీ గుడ్డిగా నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. ఈ సమయంలో మీకు మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో తెలుస్తుంది. ప్రతి ఒక్కరితో మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. లక్ష్మీదేవిని నిత్యం ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. నిత్యం లక్ష్మీదేవిని పూజించండి. మీకు మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి.